ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శాంతాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారకాయ భట్టారకాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం తొంభై రెండు షష్టమ స్కందం అధ్యాయం పదహారు. నిన్నటి భాగంలో లోభం ఎంతమైన పనైనా చేయిస్తుంది. హాయ్ హాయ్ హైలు కథ అంతా చెప్పుకున్నాం. కుటుంబంలో లోభ ఒకళ్ళు లోభత్వం ఉండటం వల్ల ఆ వంశం అంతా నాశనం అయిపోయింది. అట్లా ఆ లోభంతో ఉన్న వాళ్ళు ఏ పనైనా ఎంతటి ఎంతటి ఆకృత్యమైనా చేస్తారు. ప్రా సొంత ప్రాణాలను కూడా తీసేస్తారు. ఎవరినైనా సరే వదిలిపెట్టరు. కుటుంబంలో వ్యక్తులనైనా చంపేస్తారు. అట్లా ఎందుకు నీ పూర్వీకులే ధర్మజ్ఞుల కౌరవ పాండవులు అట్లనే జరిగి కుటుంబ కలహం చేతే ఆ మహాసంగ్రామం జరిగింది. భీష్ముడు ద్రోణులు అందరూ చనిపోయారు, ఆ అంతరించిపోయారు. పరీక్షిత్ మహారాజు ఒక్కడే మిగిలాడు, మీ అదే మీ తండ్రి అయినా మిగిలాడు అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు పదహారవ భాగము, పదహారో అధ్యాయం సారీ పదహారో అధ్యాయం. వ్యాసుడు చేసిన హెచ్చరికకు జనమేజయుడు సంబరపడ్డాడు. తాత, నువ్వు చెబుతుంటే ఎన్ని కథలు ఎన్ని వాళ్ళు ఎన్ని నాళ్లు విన్నా ఎవరికీ తనివి తీరదంటే నమ్ము. నీ కథన చాతుర్యం అటువంటిది. కథారూపంలో అమృతం పంచిపెడతావు. నిజంగా నేను ధన్యుణ్ణి. అయితే ఇంతకీ తాత, ఆ భృగుపత్నులు ఏమయ్యారు? హిమాలయాలకు వెళ్ళి ఏమి చేశారు? భృగువంశం ఎలా నిలబడింది? ఇవన్నీ సందేహాలే. క్రోధ వివశులై భార్గవులను వేటాడి సంహరించిన హై హైలు ఆ ధనరాశులతో ఏ ఘనకార్యం చేశారు? బ్రహ్మ హత్య మహాపాతకం చుట్టుకోలేదా? ఎలా తప్పించుకున్నారు? ఇవి మరికొన్ని సందేహాలు నువ్వే తీర్చాలి. జనమేజయ, తప్పకుండా తీరుస్తాను విను. హిమాలయాలకు చేరుకున్న భృగుపత్నులు కొంతకాలానికి ఆ భయం నుంచి నెమ్మదిగా కోలుకున్నారు. నదీ తీరంలో మట్టితో గౌరీదేవి ప్రతిమను చేసి యథావిధిగా అర్చించి ఉపవాస దీక్షతో ప్రాయోపవేశానికి సంకల్పించి కూర్చున్నారు. అంటే ప్రాణా ప్రాణత్యాగానికి ప్రాణత్యాగం ప్రాణత్యాగానికి సిద్ధపడిన ఆ సాధ్వీమణులకు మహాదేవి స్వప్నంలో సాక్షాత్కరించింది. మీలో ఒకరికి ఊరు నుంచి నా అంశతో కొడుకు జన్మిస్తాడు, అతడు మీ దుఃఖాలు తొలగిస్తాడు అని పలికి అదృశ్యమైంది. భృగుపత్నులు సంబరపడ్డారు. జగన్మాత చెప్పినట్లుగానే వారిలో ఒక భృగుపత్నికి అంటే తొడతో తొడలో గర్భం ఏర్పడింది. అది దినదిన ప్రవర్ధమానమైంది. కడు మిగతా భృగుపత్నులు దాన్ని శ్రద్ధగా కాపాడుతున్నారు. చాలా ఏళ్లు గడిచాయి. భార్గవులను ఇంకా అన్వేషిస్తున్న హైహయులు హఠాత్తుగా ఒకనాడు అటువైపు వచ్చారు. వారిని చూడగానే భృగుపత్నులు భయ విహ్వలులై పరుగులు తీశారు. హైహయులు వెంబడించారు. పట్టుకోండి, పట్టుకోండి, చంపండి, అదిగో ఒక్కతే గర్భిణీగా కనపడుతుందని అరుస్తూ వెంటపడ్డారు. ఊరు గర్భిణి పరిగెత్తలేక అంటే ఊరు అంటే తొడ. గర్భిణి పరిగెట్టలేక, గర్భం కాపాడుకోలేక ఖడ్గపానులై వెంబడిస్తున్న హైహయులను చూసి భయంతో వణికిపోతూ నిశ్చేష్టురాలై నిలిచిపోయింది. చేతులతో ముఖం కప్పుకొని గిరిగుహలు మారుమ్రోగేలా దారుణంగా రోదించింది. నిండు చోళాలుగా ఉన్న లేడి ఇల్లాలు సింహాలకు చిక్కినట్టు దొరికిపోయింది. ఊరు గర్భంలో ఉన్న బాలకుడు తల్లి దీనావస్థను చూసి క్రుద్ధుడై తొడ తొడ చీల్చుకుని బయటపడ్డాడు. మధ్యందిన మార్తాండులా కాంతులు విరజిల్లుతున్నాడు. ఆ వెలుగుల్ని తట్టుకోలేక హైహయులకు కళ్ళు పోయాయి. అందరూ ఒక్కసారిగా అంధులైపోయారు. అంతటా కారు చీకటి. ఏమిటి ఇలా అయిపోయాం? బాలుడిని చూడడంతోనే కళ్ళు పోయాయి ఏమిటి అని ఎవరికి వారు ఆలోచన చేసుకుని ఇది ప్రాతిపత్య బలమని గ్రహించి ఆర్తులై దీనులై ఆ భృగుపత్ని కాళ్ళ మీద పడ్డారు. తల్లి కరుణించు, మేమంతా నీ దాసులం, క్షమించరాని మహా అపరాధం చేశాం, పాపాత్ములం, పాపబలంగా కళ్ళు పోయాయి, నేను దర్శి దర్శించలేకపోతున్నా, పుట్టి గ్రుడ్డి వాళ్ళమే పోయాం. నీ తపశ్శక్తి అర్థమైంది, నీ పాతివ్రత్యం తెలిసి వచ్చింది, నీది అద్భుత శక్తి, మమ్మల్ని క్షమించు, దయచేసి చూపు ప్రసాదించు. గుడ్డితనం చావు కంటే భయంకరం. మాతృమూర్తివి, రవంత వాత్సల్యం చూపించు, దృష్టి ప్రసాదించు. మా దారిన మేము వెళ్ళిపోతాం, మళ్ళీ ఎప్పుడు మీ జోలికి రాం. ఈ ఒక్క తప్పు కాయి భార్గవులందరికీ ఇంతకాలము మేము మా పూర్వీకులు సేవ సేవకులం. అజ్ఞానంతో పెద్ద పొరపాటే చేశాం. బుద్ధి వచ్చింది. ఇటుపైన ఏ క్షత్రియుడు భార్గవులతో వైరం పెట్టుకోడు. ఒట్టు, ఇది మా శపథం. వినయ విధేయతలతో బుద్ధిగా మెసులుకుంటాం. మా మాట నమ్ము, మమ్మల్ని క్షమించు, కళ్ళు ప్రసాదించు. నువ్వు నీ పుత్రుడు పది కాలాల పాటు క్షేమంగా వర్ధిల్లండి. మా నుంచి ఇక ఏ ఇబ్బంది మీకు కలగదు. హైహయుల దీనాలాపాలు, అభ్యర్థులు, శబదాలు వింటున్న భృగుపత్నికి ఇదంతా ఆశ్చర్యంగా అనిపించింది. జాలి కలిగింది, ఓదార్చింది. హై హైలారా, మీరు క్షత్రియులు, మహావీరులు. ఒక బ్రాహ్మణ స్త్రీని ఇంతగా ప్రాధేయపడకూడదు. ఇదంతా నాకు వింతగానే ఉంది, నిజం చెప్తున్నా, నమ్మండి. మీ చూపుల్ని చూపులు నేను పోగొట్టలేదు. మీ పట్ల నాకు ఏ కోపమూ లేదు. ఇదిగో నా ఊరు నుండి ఇప్పుడే జన్మించిన భార్గవుడు మీ మీద క్రుద్ధుడయ్యాడు. ఇతడు మీ చూపుల్ని స్తంభింపచేశాడు. తాత తండ్రులను చంపినందుకు, గర్భ స్రావాలు చేసి తోబుట్టులను చిదిమినందుకు, నిరపరాధులను హింసించినందుకు మీ మీద ఇతడికి కోపంగా ఉంది. నా ఊరు గర్భంలో ఇతడు నూరేళ్లు పెరిగాడు. గర్భస్థ శిశువుగానే వేద వేదాంగాలను అధ్యయనం చేశాడు. ఇప్పుడు ఏకంగా నూరేళ్లంట. ఇప్పుడు మిమ్మల్ని సంహరించి పితృవధకు ప్రతీకారం తీర్చుకోవడానికి ఆవిర్భవించాడు. జగదీశ్వరి ప్రసాదంగా నాకు జన్మించాడు. ఇతడి దివ్య తేజస్సులు మీ చూపుల్ని హరించాయి. అందుచేత మీరు యాచించవలసింది ఈ బాలుడనే కాని నన్ను కాదు. కాళ్ళ మీద పడండి, అభ్యర్థించండి, కరుణిస్తాడు అని అప్పటికే నీరసపడిన కంఠంతో ఇక పలకలేక విరమించింది ఆ భృగుపత్ని. హైహయులు క్షణం ఆలస్యం చేయకుండా ఆ బాలకుడి పాదాలపై పడ్డారు. భక్తి ప్రపత్తులతో స్తుతించారు. నేత్రదానం చేయమని అభ్యర్థించారు. బాలభార్గవుడు సంతోషించాడు, దృష్టి ప్రసాదించాడు. క్రోధ లోభాలను విడిచిపెట్టి ధర్మబద్ధంగా పరిపాలన సాగించండి. మీ మీ ఇళ్లకు పొండి. రాసిపెట్టింది జరగకూడదు, జరగక మానదు. అందుకే ఇది ఇలా జరిగింది. బాధపడకండి అని ఓదార్చి పంపించాడు.
హైహయులు సుఖంగా ఇళ్లకు వెళ్లారు. భృగుపత్ని ఆ మహా తేజస్వి అయిన బాలభార్గవుణ్ణి వెంటబెట్టుకుని ఆశ్రమానికి వెళ్ళింది. ప్రేమాను ప్రేమానురాగాలతో పెంచి పెద్ద చేసింది. జనమేజయ, లోభం ఎంత చేసిందో చూశావా? భృగువులు లోభంతో నశించారు. హైహయులు అదే లోభంతో ఇడుముల పాలయ్యారు. ఇది వీరి కథ అని ముగించాడు. మహర్షి, అసలు ఇంతకు ఈ హైహయులు ఎవరు? ఈ పేరే వింతగా ఉంది. యదువు సంతతి యాదవులయ్యారు, భరత సంతతి భారతులయ్యారు. అలాగే ఈ హైహయుడు ఎవరన్నా ప్రసిద్ధికెక్కిన మహారాజా, వీరి వంశానికి మూలపురుషుడా? అయితే అతడి ప్రసిద్ధి ఏమిటి? ఏ వంశం వాడు? ఏ ఈ విశేషాలు వినాలని కుతూహలంగా ఉంది, తెలియజేయవా అని ప్రార్థించాడు జనమేజయుడు. ప్రార్థించాడు జనమేజయుడు. వ్యాసుడు అలాగనే అలాగేనని ఆరంభించాడు. హైహయ జన్మ వృత్తాంతం. జనమేజయ, హైహయోత్పత్తి అతి పురాతన పురాణ గాథ. పూర్వకాలంలో రేవంతుడని సూర్యపుత్రుడు ఉండేవాడు. గొప్ప అందగాడు, మహా తేజస్వి. ఉచ్చైశ్రవాన్ని అధిరోహించి విష్ణు దర్శనం కోసం వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీదేవి ఆ హయ రత్నాన్ని తిలకించింది. క్షీరసాగరం నుంచి ఆవిర్భవించిన తన తోబుట్టుని ఇంతకాలానికి మళ్లీ చూడగలిగింది. ఆశ్చర్యంతో కన్నులు విప్పార్చి అలా చూస్తూ నిలబడిపోయింది. శ్రీ మహావిష్ణువు కూడా హయారూఢుడై విచ్చేస్తున్న ఆ మనోహర మహాతేజస్సుని చూసి ప్రేమగా లక్ష్మీదేవిని అడిగాడు. లక్ష్మి, ఎవరి సుందరకారుడు? మరొక మన్మధుడిలా ఉన్నాడు. ముల్లోకాలను సమ్మోహపరుస్తున్నాడు. ఎవరంటావు అన్నాడు. హయ సౌందర్యాన్ని కనుర్పణంగా చూస్తున్న రమాదేవి ఉలకలేదు, పలకలేదు. విష్ణుమూర్తి మళ్ళీ మళ్ళీ అడిగాడు. బదులు లేదు. దానితో కోపం వచ్చింది. ఉలకవు పలకవు, గుర్రాన్ని చూసి ఇంత మోహమా? హై అంటే గుర్రం అంట. ప్రతిదానికి రమిస్తావు కనుకనే రసువు అంటే చంచలత్వం, సహజసిద్ధం కనుక చంచలవు. ఒక సామాన్య స్త్రీలాగా నీకు చంచల్యం ఎక్కువ. ఏ ఒక్కచోట స్థిరంగా నిలబడవు. నా పక్కనే ఉండి గుర్రాన్ని చూసి మోహపడ్డావు కనుక భూలోకంలో ఆడగుర్రానిపై అంటే ఆడగుర్రాన్ని బడవ అంటారు, ఆ బడవ పుట్టు అని దారుణంగా శపించాడు. అప్పటికి రమాదేవికి తెలియవచ్చింది. భయపడిపోయి దీనురాలై విలపించింది. భర్త తనను శంకించాడని గ్రహించింది. శిరస పాదాభివందనం చేసి, దేవదేవ, జగన్నాథ, కరుణాకర, కేశవ, గోవింద, చిన్న అపరాధానికి ఇంత కోపమా, అంత శాపమా? ఇటువంటి కోపం నీలో నేను ఎప్పుడు చూసి ఎరగనే. నా పట్ల నీకున్న అనురాగం అంతా ఏమైపోయింది? అది ఇన్నాళ్ళు నటనయేనా? క్షణంలో నశించిపోయిందా? వజ్రాయుధాన్ని శత్రువుపై ప్రయోగించాలి తప్ప ఇల్లాలి మీద కాదు స్వామి. నీ ప్రేమకు పాత్రురాలనే కాని నీ శాపాలకు అర్హురాలను కాను. గోవింద, ఇదిగో నీ కళ్ళ ఎదుటే ప్రాణాలను వదిలేస్తాను. నీకు దూరమై నేను జీవించలేను. శాపాన్ని ఉపసంహరించు. అలాగే కాక అలా కాక ఇదేమైనా లోక కళ్యాణం కోసమైనట్టయితే శాప విమోచనం ఏమిటో తెలియజేయి అని నిర్భయంగా అడిగింది లక్ష్మీదేవి. విష్ణుమూర్తి చిరునవ్వు చిందించాడు. ప్రియా, భూలోకంలో నీకు ఒక పుత్రుడు కలుగుతాడు. నా అంతటి వాడు అవుతాడు. అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది. మళ్ళీ వైకుంఠానికి వచ్చి నన్ను కలుసుకుంటావని చెప్పి ఊరడించాడు. తొంభై రెండవ భాగం సంపూర్ణం. పదహారో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.